ఈ నెల ఇరవై ఐదవ తేదీన మెదక్ జిల్లాలో పర్యటించనున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభను విజయవంతం చేయాలని టీపీసీసీ రాష్ట్ర నాయకులు చౌదరి సుప్రభాతరావు అన్నారు రామాయంపేటలో ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఐదవ తేదీన రాష్ట్ర ముఖ్యమంత్రి మెదక్ జిల్లా పర్యటనలో భాగంగా మెదక్ జిల్లా కేంద్రంలో సీఎస్ఐ చర్చ్ మరియు ఏడుపాయల దేవస్థానం వద్ద పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారని ముఖ్యమంత్రి కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు భారీ ఎత్తున జన సమీకరణ చేయనున్నట్లు తెలిపారు క్రిస్మస్ పండుగ సందర్భంగా మన ప్రేత మన నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుమల రేవంత్ రెడ్డి గారు మెదక్ చర్చి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శతాబ్ది ఉత్సవాలకు హాజరవుతున్నారు అదేవిధంగా వేడపాయల దుర్గా భవానీ మాతను కూడా సందర్శించుకొని అక్కడ నిధులు కేటాయించడం జరుగుతుంది ఇప్పటి ఏ ముఖ్యమంత్రి దుర్గా భవానీ ఆలయాన్ని సందర్శించలేదు ఇది రేవంత్ రెడ్డి గారి ప్రత్యేకత రేవంత్ రెడ్డి గారు దుర్గాభవాని ఆలయంలో పూజలు చేసి పదకొండున్నర తర్వాత చర్చిపోవడం జరుగుతుంది కాబట్టి మన ప్రియతమ శాసనసభ్యులు మన రోహిత్ రావు గారి ఆధ్వర్యంలో హనుమంతన్న గారి ఆధ్వర్యంలో మెదక్ నియోజకవర్గంలో దాదాపు పదివేల మంది సమీకరించి ఎడపాయల్లో రోడ్ షోకు తరలించడం జరుగుతుంది దానిలో భాగంగా ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశాన్ని రామాయంపేట మండలము రామాయంపేట పట్టణానికి సంబంధించి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది దానికి ఏ విధంగా జనాన్ని సమీకరించే తీసుకెళ్లాలన్న ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఈ ప్రాంత సమస్యలను కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎమ్మెల్యే గారు తీసుకెళ్ళబోతున్నారు ముఖ్యంగా రామపేట రెవెన్యూ డివిజన్ అంశం అయితే బైపాస్ రోడ్ అయితేనేది మన పట్టణంలోని ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు వాటి చెరువు గురించి కూడా చెప్పడం జరిగింది ఏవైతే శాశ్వత భవనాలు లేవో ఎంఆర్ఓ ఆఫీస్ కానీ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్ కానీ అవన్నిటి కూడా శాశ్వత భవనాల గురించి కూడా ఎమ్మెల్యే గారు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది దానిలో వాహనంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది గతంలో పాత బస్ స్టాండ్ చిన్నగా అయినందున ఎక్స్ప్రెస్ బస్ స్టేషన్ హైవే పై ఎక్కడైనా ఏర్పాటు చేయడానికి కూడా నిధులు అడగడానికి సీఎం గారి